కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను కాపాడుకోవడానికి జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెకు NTPC కార్మికులంతా సన్నద్ధం కావాలని N T P C Mazdoor union secretary general Babar Saleem Pasha, C I T U నాయకులు నాంసాని శంకర్ పిలుపునిచ్చారు. NTPC టౌన్షిప్లోని NTPC Mazdoor union కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన NTPC JAC సంఘాలు మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను మార్చి పెట్టుబడిదారులకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లను రూపొందించడం జరిగిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశంలోని అన్ని కార్మిక సంఘాలు జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగిందని వెల్లడించారు. కార్మిక సంఘాల జేఏసీ నాయకులు జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెకు కార్మికులను సన్నద్ధం చేస్తున్నాయని, అందుకే ఐక్య కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలని కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో డెబ్బై శాతం ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకురావడం జరిగిందని, కానీ బీజేపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తూ దేశ ప్రగతిని కూలదోస్తుందని ఆరోపించారు. బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరించడం జరుగుతుందని అన్నారు. కార్మిక వర్గాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టు బానిసలుగా మార్చాలని చూస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జూలై తొమ్మిదిన తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెలో కార్మిక వర్గమంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ మేరకు ఈ నెల ఇరవై మూడున NTPC JAC కార్మిక సంఘాల పక్షాన NTPC యాజమాన్యానికి సమ్మె నోటీసు ఇవ్వడం జరుగుతుందని వెల్లడించారు.
తేదీ తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు నాడు జరుగుతున్నటువంటి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా కార్మికులకు జరుగుతున్నటువంటి ఈ పదకొండు సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం యొక్క నిరంకుశత్వము, కార్మికుల పట్ల వివక్ష, కార్మిక విధానాలు, కార్మిక చట్టాలను దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించుకున్నటువంటి చట్టాలను రూపుమార్పి సింగిల్ విండో కింద నాలుగు చట్టాలనే కుదింపు చేసి ప్రైవేటీకరణకు దోహదపడేలాగా, కార్మికుల పనిదినాలు ఒత్తిడి అయ్యేలాగా, కార్మికుల సంక్షేమ కార్యక్రమాలను ప్రైవేటు యాజమాన్యాలు ఎగబెట్టేలాగా, భూములు కానీ, జనవనరులు కానీ, ధన వనరులు కానీ వారికి లాభము చెందేలాగా బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు విరుద్ధముగా ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, సిఐటియు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని జాతీయ సంఘాలు కలిసి బిఎంఎస్ తప్ప పోరాటము పదమూడవసారి జాతీయ స్థాయిలో సమ్మె చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సమ్మెకు పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు, సామాన్య ప్రజలు కూడా మద్దతు తెలపాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నా ఉన్నాము. ఇదే విధంగా ప్రభుత్వం యొక్క ధోరణి ఉంటే రాబోయే కాలం లోపల మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ఆదాయము, ప్రభుత్వ సంఘ ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ఉనికినే కోల్పోయేటువంటి అవకాశాలు ముమ్మరంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక కార్మిక ద్రోహము అనేటువంటిదే కాదు నా ఉద్దేశంలో, ప్రజాద్రోహము. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థలు పంతొమ్మిది వందల అరవై ఐదు లోపల దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలం లోపల మన ప్రజలే దాంట్లో పనిచేసి భాగస్వాములయ్యి దాంట్లో వస్తున్నటువంటి లాభాలను ప్రజలకే అందాలా అనేటువంటి ఒక ఉద్దేశంతో అప్పుడు ఉన్నటువంటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో దీన్ని స్థాపించారు. ఈరోజు దాదాపు దేశంలో మూడు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క కొత్త ప్రభుత్వ రంగ సంస్థ కూడా స్థాపించలేదు. చరిత్ర తిరిగి మనం చూస్తే ఎంతమంది ప్రధానులు అయితే పనిచేసారు, అధిక శాతము కాంగ్రెస్ ప్రధాని ప్రధానులుగా చేసారు. కాబట్టి దీంట్లో డెబ్బై శాతం వరకు ప్రభుత్వ రంగ సంస్థలు కాంగ్రెస్ ఆధ్వర్యం లోపలనే స్థాపించబడినవి ఉన్నాయి. మిగతా ప్రధానుల కాలం లోపల వాళ్ళు చేసినటువంటివి ఉన్నాయి. అదేవిధంగా సమ్మె నోటీసు ఇరవై మూడో తారీఖు నాడు జూన్ నెల లోపల సమ్మె నోటీసు ఇస్తున్నామని చెప్పేసి కూడా మీ ద్వారా మేము తెలియపరుస్తూ ఉన్నాము. మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు చిన్న కార్మికుల నుంచి మొదలు పెట్టుకుని పెద్ద ఇండస్ట్రీ వరకు కూడా దీంట్లో భాగస్వాములు కావాలనేటువంటిదే ఉంది.
బీజేపీ ప్రభుత్వం వచ్చి మరి పది సంవత్సరాలు అయిపోయి రెండోసారి మూడోసారి కూడా ప్రధానమంత్రిగా అయినప్పటి నుంచి కార్మికులకు, కర్షకులకు వారి యొక్క నష్టదాయకమైన చట్టాలను తీసుకురావడానికి ముందుకొచ్చి, ఇంతకుముందు ఏదైతే రైతులకు మూడు లేబర్ చట్టాలు తీసుకొచ్చి కూడా వాటిని రైతులు ఆ రోజు మరి ఉద్యమం చేసి దాన్ని సాధించుకోవడం జరిగింది, మళ్ళీ వెనక్కి తీసుకునే విధంగా జరిగింది. ఈరోజు ఇరవై తొమ్మిది చట్టాలను నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా తయారైన ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరుగుతున్నది బీజేపీ ప్రభుత్వం. ఆ నాలుగు లేబర్ కోడ్లు అనేది మళ్ళీ బానిసతత్వానికి నెట్టి నెట్టివేసే ఆ చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని కార్మిక సంఘాలు కలిసి ఉమ్మడిగా మరి జూలై తొమ్మిదిన సమ్మె చేయాలని దేశవ్యాప్తంగా నిర్ణయించడం జరిగింది. ఆ సమ్మెలో భాగంగా ఈరోజు కూడా NTPC పారిశ్రామిక ప్రాంతంలో, NTPC రామగుండంలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు మరి ఎంప్లాయీస్ అందరూ కూడా సమ్మెలో పాల్గొని ఈ ఈ లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసే విధంగా ఉండాలని బీజేపీ ప్రభుత్వానికి తెలియపరచడం జరుగుతూ ఉన్నది ఈ సమ్మె ద్వారా. అయినా కూడా ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే ఈ చట్టాలను జూలై నుంచే కూడా అమలు చేసే పరిస్థితి కనబడుతున్నది, వారు ఎవరైతే అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ అమలు చేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే వాటిని రద్దు చేయాలని చెప్పి పారిశ్రామిక వర్గానికి కార్మికులందరికీ కూడా న్యాయం చేసే చట్టాలను తీసుకురావాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని, రైతులకు కూడా ఏదైతే బోనస్ అనేది ఎంఎస్సి ఏదైతే చట్టాలు ఉన్నాయో వీటిని కూడా ఆ ధరను పెంచే విధంగా చట్టాలు తీసుకురావాలని చెప్పి ఈ డిమాండ్లో భాగంగా ఉన్నాయి. వెంటనే ఇప్పటికైనా రెండు వేల పదిహేడులో మరి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కనీస వేతనాల జీవో కనీసం ఐదు సంవత్సరాలకు ఒకసారి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అయినా ఈ ప్రభుత్వం ఏదైతే బడా పారిశ్రామికవేత్తలకు ఏదైతే కొమ్ము కాస్తూ వారికి ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తుంది కాబట్టి సామాన్య కార్మిక వర్గానికి నష్టదాయకమైన చట్టాలను తీసుకొచ్చింది. కాబట్టి రెండు వేల పదిహేడులో జరిగిన ఆ చట్టం వచ్చి ఇప్పటి వరకు కూడా రాలేదు. అంటే ఎనిమిది సంవత్సరాలు కావాల్సి, అంటే ఐదు సంవత్సరాలకు జరగాల్సిన మినిమం వేజ్ పరిస్థితిని తీసుకొచ్చే పరిస్థితి లేకుండా వెంటనే ఆ జీవోను రద్దు చేసి వెంటనే గెజెట్ ఇచ్చి ఇరవై ఆరు వేల కనీస వేతనం ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఏదైతే జూలై తొమ్మిది వరకు ఈ లేబర్ కోడ్లను రద్దు చేసి వెంటనే చట్టాలను అమలు చేయాలి. తర్వాత కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చే విధంగా ఉండని పక్షంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం అంతా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, పారిశ్రామిక ప్రాంత వ్యాప్తంగా కూడా తొమ్మిదో తారీఖు నాడు సమ్మె చేసి ఈ బీజేపీ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పి మేము పారిశ్రామిక వర్గంలో ఉన్న కార్మిక వర్గాన్ని యునైటెడ్ ఫోరంగా సిఐటియుగా పిలుపునిస్తాం.
ఈ మీడియా సమావేశంలో జేఏసీ నాయకులు I N T U C Bhumalla Chander, Nayeem Pasha, Kanakaiah, M D Jameel, Srinivas, C I T U Lakshma Reddy, A I T U C Laxman, I F T U Nagabhushan, Chiluka Shankar తదితరులు పాల్గొన్నారు.